ఇప్పుడు మనతో పాటు మరి బీఆర్ఎస్ పావని గౌడ్ గారు ఉన్నారు. మరి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చెప్పండి, ఇప్పుడు ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి ఈరోజు హరీష్ రావు గారు చాలా క్లుప్తంగా కూడా ఎలాంటి అవినీతి జరగలేదు అని చెప్పేసి అక్కడ వివరించడం కూడా జరిగింది. మరి ఇదేమైనా రేపు విచారణకి వెళ్ళినప్పుడు రేవంత్ రెడ్డి గారికి సమాధానం చెప్పినట్టే అవుతుందంటారా?
ఇప్పుడు రేవంత్ రెడ్డికి సమాధానం చెప్పాల్సిన అవసరము ఎవరికి లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి అనేటోడు ఒక పిచ్చోడు. పిచ్చోని చేతిలో రాయి ఉంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఆ రాయి ఏ విధంగా ఏ విధంగా ఎవరి మీద వేస్తాడో కూడా తెలియదు. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన కేసీఆర్ గారిని, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పదేండ్ల పాటు నిలిపిన కేసీఆర్ గారిని, తెలంగాణనే దేశంకి రోల్ మోడల్గా నిలిపిన కేసీఆర్ గారిని ఆయన పరద పరుష పదజాలంతో ఏ విధంగా మాట్లాడుతున్నాడో మనం చూస్తూనే ఉన్నాం. ఇరవై నెలలు అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి పేరు తీయకుండా, కేసీఆర్ గారిని తిట్టకుండా ఏ సభనన్నా పెట్టిండా? ఇప్పుడు ఏంటంటే నేను పర్సనల్, నేను జైల్లో మగ్గిన, జైలు చుట్టూ తిరిగిన, జైల్లో ఉన్నా, నన్ను జైలు లేసిండ్రు, నేను కూడా జైలు లేస్తా అనేసి నిన్న ఏదైతే సభ సాక్షిగా అన్నాడో అవన్నీ విన్న తర్వాత కూడా ప్రజలకు అర్థమైపోయింది. ఏంటంటే కాళేశ్వరం అనేది తెలంగాణకు జల జీవనాధారం. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టక ముందు తెలంగాణ పరిస్థితి ఏ విధంగా ఉండే, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాత తెలంగాణ ఏ విధంగా సస్యశ్యామలమయ్యింది, బీడు భూములుగా ఉన్న తెలంగాణను పచ్చని మాగాణంగా చేసింది బాపు కేసీఆర్ గారు. అవన్నీ కండ్లు మండి కండ్లోర్వక కేసీఆర్ గారి మీద ఎక్కడ ఏ విధంగా బురద జల్లాలనే ప్రయత్నం చేయడంలో భాగంగానే కమిషన్ పేరుతోటి ఈ విధంగా చేస్తున్నారు. ఆయనకు ఏం ఫరక్ పడది. ఆయనకు కేసీఆర్ గారికి తెలంగాణ తెచ్చిన పేరే ఆకాశమంతా ఉన్నది. ఆ పేరును ఆ కేసీఆర్ గారి నీళ్లు నీళ్లు చూస్తే కేసీఆర్ గారు కనబడతారు కాబట్టి ఆ నీళ్లతోటే ఆయనను ఏదో విధంగా చేద్దామనేసి తొంభై నాలుగు వేల కోట్ల వ్యయంతో జరిగిన ప్రాజెక్టుల లక్ష కోట్ల అవినీతి జరిగింది అని చెప్పారు. లక్ష కోట్లు ఎట్లా అవినీతి జరుగుతుంది? వాళ్ళు నిరూపించాలి రేపు అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ముందే తెలుసు. ఆ కమిషన్ అనేది కేసీఆర్ గారి పేరును బదనాం చేయడానికి తప్ప ఏం లేదు. ఈ రోజు మా హరీష్ అన్న గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి పెట్టి మొత్తం ఏం జరిగింది, ఏమైంది, ఎక్కడ నుంచి వెళ్ళి ఏ విధంగా పర్మిషన్లు తీసుకొచ్చినాము, ఎవరు పర్మిషన్లు ఇచ్చిండ్రు, అసలు ఎన్డిఎస్సి ఎక్కడిది, ఏంది, ఎందుకు వస్తుంది అనేది మొత్తం చెప్పిండ్రు. రేపు రాబోయే రోజులల్లో కూడా తెలంగాణ ప్రజలకు ప్రతి చోట, ప్రతి జిల్లాకు, ప్రతి మండలానికి పోయి కూడా చెప్పబోతున్నారు.
చెప్పబోతున్నారు. కరెక్టే, మీరు అన్నారు నన్ను జైలుకు పంపించారు అనే ఒక కక్షపూరితమైన కుట్రనే ఇప్పుడు చేస్తున్నాడు, మళ్ళీ వీళ్ళని కూడా జైలుకు పంపించాలి అనే ప్రయత్నం చేస్తున్నాడు అని చెప్పేసి అన్నారు కదా. తను చెప్పడం కూడా జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, నన్ను జైలుకు కుట్రపూరితంగానే పంపించారు కాబట్టి నేను కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చాను. ఈ రోజు నేను అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకున్నాను, నేను శపథం చేసి నిలబడ్డాను అని చెప్పేసి చెప్పడం.
కడిగిన ముత్యమా ఏందా అనేది మొత్తం పోతున్నాడు కదా, అప్పుడప్పుడు పోయి వస్తున్నాడు కదా, వాళ్ళకి తెలుసు అది కడిగిన ముత్యం కాదు, బురదలో పంది అది. ఆ పందిని ఏం చేసినా కూడా పాపం లేదు అన్నట్టుగా పాలిస్తున్నాడు ఆయన. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి అనేటోడు, నేను ఒక ఒక మంచి కుర్చీలో కూర్చున్నా, నేను ఆ కుర్చీకి గౌరవం ఇచ్చి నీకు గౌరవం ఇస్తున్నాం ఎన్ని రోజులు, ఇప్పటికైనా నీ నోరు నీ ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని కేసీఆర్ గారి మీద అవాకులు చెవాకులు మేలుడు బంద్ చేయాలని కోరుకుంటాను.
అంటే ప్రజల కోసమే నేను ఈ రోజు తొడగొట్టి నిలబడ్డాను, ప్రజలే నన్ను ఎంచుకున్నారు.
ప్రజల కోసం దేనికి తొడగొట్టిండు? నీళ్ల కోసం ఏమన్నా తొడగొట్టిండా? లేకపోతే బంకచేర్ల నీళ్ళు అక్కడ శ్రీశైలము అవన్నీ నీళ్లు పోతుంటే ఆంధ్ర వాళ్ళు తరలించుకోబోతుంటే తొడగొడతానా నా నీళ్లు నాకు కావాలని తొడగొట్టిండా? లేకపోతే రైతు బంధు కోసం తొడగొట్టిండా? లేకపోతే రైతు బీమా కోసం తొడగొట్టిండా? లేకపోతే దేనికోసం తొడగొట్టిండు? సెంట్రల్ గవర్నమెంట్ అదే ఏదైతే ఉందో కేంద్రంలో ఉన్న బీజేపీ దగ్గర తొడగొట్టేమన్నా తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఏమన్నా తీసుకొని వచ్చిండా? ఏం తీసుకొచ్చిండని తొడగొట్టిండు? ఎవరి కోసం తొడగొట్టిండు? ఆయన కోసం తొడగొట్టుకుంటున్నాడు, ఆయన కోసం తొడగోసుకుంటున్నాడు కావచ్చు, కానీ ప్రజలకు చేసింది ఏం లేదు, తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏం లేదు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము కేవలము కాళేశ్వరం ప్రాజెక్టు మీదే ఎందుకు టార్గెట్ చేసినట్టు?
కాళేశ్వరం అనేది తెలంగాణకు జల జీవన ఆధారం. అది తెలవక కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే రెండు వేల ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా మేము ప్రాణహిత చేవెళ్ళ కడతాము అనేసి ప్రగల్భాలు వలికిందో, మహారాష్ట్రలో కాంగ్రెస్ ఉన్నా, సెంట్రల్లో కాంగ్రెస్ ఉన్నా, తెలంగాణలో కూడా ఉన్నా కూడా, అంటే అప్పుడు ఉన్నా కూడా వాళ్ళు పర్మిషన్లు సాధించలేక ప్రాజెక్టును కట్టలేక ఏదైతే కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడేళ్లలోనే కాళేశ్వరం ప్రాజెక్టును ఏ విధంగా ప్రారంభించిండ్రో అది తెలిసి కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఈ విధంగా చేస్తున్నారు తప్ప ఏం లేదు.
ఖమ్మంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది మహిళా కానిస్టేబుల్కి, అలాగే అక్కడ ఉన్న ప్రజలకు కూడా జరిగింది. అసలు ఏం జరిగింది?
నఫరత్ కా బజార్ మే మొహబ్బత్ కా దుకాన్ కోల్తాం అని చెప్పేసిండు రాహుల్ గాంధీ. సోనియమ్మ వచ్చింది, ప్రియాంకమ్మ వచ్చింది, ప్రజాపాలన అన్నారు, ఇందిరమ్మ రాజ్యం అన్నారు, కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేస్తా అన్నారు, మహిళల అదే గౌరవాన్ని కాపాడుతాము అని చెప్పారు. మహిళల గౌరవాన్ని ఏ విధంగా కాపాడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఆశా వర్కర్లను కొట్టిండు, అంగన్వాడీ కార్యకర్తలను కొట్టించిండు, నిరుద్యోగులను కొట్టించిండు, ఉద్యోగులను కొట్టించిండు, రైతన్నలను కొట్టించిండు, అందరినీ కొట్టించిండు. ఇప్పుడు పోలీసుల వంత అయిపోయింది. పోలీసులనే ఆయన గూండాలతోటి ఏ విధంగా కొట్టిస్తున్నాడో మనం అందరం చూస్తూనే ఉన్నాము. ఇదే నఫరత్ కా బజార్ కావచ్చు, మొహబ్బత్ కా దుకాన్ కావచ్చు, రాహుల్ గాంధీ చెప్పాలి, ప్రియాంక గాంధీ చెప్పాలి, సోనియా గాంధీ చెప్పాలి, ఈ రేవంత్ రెడ్డి చెప్పాలి.
ఇప్పుడు ఈ నోటీసులకు సంబంధించి కూడా మరి కేసీఆర్ గారు విచారణకు హాజరు కాబోతున్నారు కాబట్టి రేవంత్ రెడ్డికి ఏం చెప్పారు?
రేవంత్ రెడ్డి ఇప్పటికైనా నీ దిక్కుమాలిన నోటితోటి తిట్లు బంద్ చేయి కేసీఆర్ గారిని, అవాకులు చెవాకులు పేలేసి బంద్ చేయి, అబద్ధాలు ప్రచారాన్ని బంద్ చేయి.
కాళేశ్వరం తెలంగాణకు జవ జల జీవనాధారం. తెలంగాణ తెచ్చింది కేసీఆర్ గారు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది కేసీఆర్ గారు, తెలంగాణను సస్యశ్యామలం చేసింది కేసీఆర్ గారు. నీ దిక్కుమాలిన పాలనలా నీళ్లు ఏ విధంగా తేవాలి, నీళ్లను ఏ విధంగా ప్రజలకు అందించాలి, సంక్షేమ పథకాలను ఏ విధంగా అందించాలి, పరిపాలన ఏ విధంగా చెయ్యాలి అని తెలియక చేస్తున్న పనులు, చేస్తున్న తప్పిదాలు. నువ్వు ఎక్కడ సభలు పెట్టినా కేసీఆర్ గారిని తిట్టడమే పరమావధిగా పెట్టుకుంటున్నావు. ఆకాశం మీద ఉమ్మితే నీ మీదనే పడుతుంది. ఆ ఏం జరిగినా ఏది జరిగినా తెలంగాణ ప్రజలందరికీ తెలిసిపోయింది, నువ్వు ఒక దౌర్భాగ్యపు ముఖ్యమంత్రివి, నీతి నీ నీచ ముఖ్యమంత్రివి అనేసి తెలిసిపోయింది. రేపు రాబోయే రేపు రాబోయే రోజులల్లా చరిత్రహీన ముఖ్యమంత్రి ఎవరు అని కొడితే గూగుల్లో కూడా రేవంత్ రెడ్డి అని తెలుస్తుంది.
ఇంకో పది సంవత్సరం.
పది సంవత్సరాలు కాదు, ఇంకా అసలు ఇంకా అసలు తెలంగాణ రాష్ట్రమే కాదు, దేశంలో కూడా కాంగ్రెస్ రాదు. ఈ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో చూసిన తర్వాత పక్కా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు.